గారు తోటరావులపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా కంబైన్ జత రావాలా. ఆ తదుపరి ఐదో జతగా శ్రీ ఓరుగంటి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గొర్రెల బ్రదర్స్ గొర్రెల శివనారాయణ గారు రాజంపల్లి దర్శి మండలం ప్రకాశం జిల్లా రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా రెడీగా ఉండాలి. కారు కట్టుకొని ముందుగానే రెడీగా ఉండాలి. బాబు ఆ మెయిన్ రోడ్డు పైన కానీ, అదేవిధంగా కోర్టు ఎంట్రన్స్ లో కానీ, మోటార్ బైకులు కానీ, వాహనాలు కానీ, వ్యాపార బండ్లు కానీ ఎవరు కూడా పార్కింగ్ చేయొద్దు.
ఈతలు ఒక్కొక్కటి ఒకటి ఎనభై వేలు కొన్నారట. ఎనభై ఈడ భయ భయాల్లో నల్లదిలో కొన్నారట. పన్నెండు లీటర్లు వచ్చాయని చెప్పారంట. మళ్ళీ ఈంతే నాలుగు లీటర్లు ఈంటే వద్ద వాళ్ళు మూడులోనే కొన్నారంట. నిన్న పడవ కట్టకొచ్చారంట. అదే వెంట వచ్చింది పడవ కాదంతే.
త్వరగా రావాలండి పోటీదారులు, త్వరగా రావాలి,
ఏ చూడు గేదెలో ఏడ ఈనిది, ఏట్లోనే ఈనిది అది.
నీరు మామూలుగా వస్తున్నాయి నా దగ్గరికి తల్లి
వీళ్ళు ఈత కొట్టుకుంటూ వచ్చారంట ఇద్దరికి. ఎప్పుడు వస్తారని చూస్తున్నారంట. ఇదిగో ఏ ఊరు పదహారు రోజులు పండుగ కాదు. అసలు ఆడదుల్లో ఒకే ఓ దారిలో పోయి ఓ దారిలో పోయి ఎంత దూరం పోయినా పడవ రావట్లేదు. ఏంటంటే రాలా పడవ ఎక్కాక బ్యాటరీ లేదని చెప్పి అది కాదు బండ్లన్నీ ఎక్కి ముందేసారు ముందేసారు సిగరెట్లు తాగుతున్నారు. ఎవరు కూడా బీడీలు తాగుతున్నారు. దొరకంట వాడు బ్యాటరీ లేదని లైట్ వేసుకుంటూ వస్తున్నాయి. నాటు పడవ వేసిండు.
త్వరగా రావాలి. నెక్స్ట్ జత త్వరగా రావాలి.
పడవ వేసి చేసుకుని ఒడ్డు పోసిండు. దొరకన్న లేచిండు. నా కొడక నీ వల్ల అందరూ చచ్చిపోతారు. కొడక నీ పెళ్ళైనోడు ఇస్తాం మేము తెలియదా? ఇటు ఎటు ఏటూరు రాబోయి పొత్తునూరు పోయారు అదురు మీద గంటలు పడ్డాయంట.
తలారి శేషగిరిరావు గారు పోస్ట్ ఒకసారి ఇటు రావాలండి.
ఏడుదండి ఎవరు దాని ఏమంటే వస్తారు పరడ పట్టుకుని దాని ఎదురు దాని వెనకాల టీ షర్ట్ వేసి టీ షర్ట్ వేసిండే
బాబు కాడి కట్టాలని చెప్పాం, లోపలికి వచ్చి కడితే ఉపయోగం ఏం చెప్పు.
కట్టండి కాసేపు అక్కడే కట్టండి. ప్రతి జత వారు కూడా మీ ముందున్నటువంటి జత ప్రదర్శన జరిగే సమయంలోనే వచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. జత ప్రదర్శన అయిపోయిన తర్వాత వచ్చి కట్టుకోవటం కుదరదు, సహకరించాలి.
అంతగానే పోతున్నా ఏడే ముందు ముందు విలువ నీ అమ్మ సినిమా.
దాను నేను కొట్టాకినంటే వెంకటరావుకి
స్పీడ్ చేయాలి.
ఒకటే ఇంకోటి ఛానల్ ఉందా?
పత్తిపడి అంటే డెబ్బై వచ్చింది నీకు, డెబ్బై వచ్చింది పత్తిపడి.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి జత నాలుగో జత శ్రీ గురుమూర్తి స్వామి గారు పడమట గంగవరం కురిచేడు మండలం ప్రకాశం జిల్లా, అంకమ్మ తల్లిలపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శన ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. మరి ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా పయ్యావులు కొండలు కడియం వెంకటేశ్వర గారు, అదేవిధంగా మాజీ ఉప సర్పంచ్ గారు గౌరవనీయులు కడియం వెంకటరమణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కడియం వెంకటేశ్వర గారు మాజీ ఉప సర్పంచ్ గారు వారి చేతుల మీదుగా ఈ జత యజమానికి శ్రీ సత్కారాన్ని అందజేయడం జరుగుతుంది.
అలాగే కలెక్టర్
ఐదో జత రెడీగా ఉండాలయ్యా.
అది అది ఓట ఉంది కానీ సన్నదే ఉందిరా. ఇప్పుడే కట్టే పోగడ్డే అయితే చూడు.
శ్రీ గురుమూర్తి స్వామి ఆశీస్సులతో BGR BULLS కురిచేడు మండలం ప్రకాశం జిల్లా మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్ల కోట రాజ్యం గారు తోటరావులపాడు, బంకా గురవారెడ్డి గారు పడమట గంగవరం. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. బంకా గురవారెడ్డి గారు పడమట గంగవరం వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గారు తోటరావులపాడు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషంలో ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. బంకా గురవారెడ్డి గారు పడమటి గంగవరం దాపడి గిత్త ఎనభై నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు. తోటరావులపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా కంబైన్ గా ప్రదర్శనలు ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి శ్రీ ఓరుగంటి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గొర్ల బ్రదర్స్ గొర్ల శివనారాయణ గారు రాజ్యంపల్లి దర్శి మండలం ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలా. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. లైన్ వేయాలి రావాలా? ఐదో జత బయలుదేరి రావాలి, కాని కట్టుకోవాలా?
ఐదు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కోట రాజ్యం గారు చెన్నగొల్లు ఒక చేతితో, కోట రాజ్యం గారు తోటరావులపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా ప్రకాశం జిల్లా కంబైన్ గా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. బంకా గురవారెడ్డి గారు పడమట గన్నవరం దాపడగెత్త ఎలపడగెత్త కోట రాజ్యం గారు తోటరావులపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రావాలా ఐదో జత బయలుదేరి రావాలా? మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు ఉన్నది. శ్రీ ఓరుగంటి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గొర్ల బ్రదర్స్ గొర్ల శివ దర్శి మండలం ప్రకాశం జిల్లా వారు రావాలా? కాడిగట్టుకు రావాలా? కర్ణాటకను ఒక చేతితో కర్రతో పడవకూడదు, తోకలు పట్టుకోరాదు. అలా చేస్తే క్యాన్సిల్ చేయబడుతుంది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. సమయము రెండు నిమిషములు ఉన్నది.
కర్రతో పొడవటం కానీ తోకలు పట్టుకోవడం కానీ కనుక చేస్తే క్యాన్సిల్ చేయబడుతుంది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. మరలా తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగాలి. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరి ముప్పై సెకండ్లు ఉన్నది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట మూడు అడుగుల దూరాన్ని లాగాలి. నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది. తేరు తీసుకురావాలి, ట్రాక్టర్ రావాలి. ఐదో జత రావాలయ్యా, రావాలయ్యా, ఐదో జత రావాలా? కడిగట్టుకొని రావాలా? శ్రీ గురుమూర్తి స్వామి ఆశీస్సులతో బీజీఆర్
బాబు బయటికి తీసుకెళ్ళాలి, ఇక్కడ లోపల కలగటం, బయటికి తీసుకెళ్ళండి, వెళ్ళండి బయటికి.
బంకా గురువారెడ్డి గారు, పడమట గంగవరం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా.
బాబు మీకే చెప్పేది.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంఆర్ బుల్స్ కోట రాజ్యం గారు పరమల్ల.